హ్మ్.
ఒకసారి స్కూల్ టీచరు చెప్పిందనమాట, హోంవర్క్ చేయకపోతే కోదండం వేస్తాను.
హ్మ్.
ఎలా అంటే మరి కోదండం అంటే ఫ్యాన్కి మిమ్మల్ని కట్టేసి కాలు కట్టేసి కింద తలకాయ తల కిందకేసి కింద మంట పెడతా అని చెప్పింది అన్నమాట.
తలకిందులుగా. హ్మ్.
అంతే, ఇంకా నేను స్కూల్కి వెళ్ళలే, ఇంకా ఇంటికి వచ్చి వెళ్ళనే వెళ్ళను అంతే.
ఊ.
ఏమైనా వెళ్ళను అంటే మమ్మీ నువ్వు హోంవర్క్ చేయని వాళ్ళకి కదా, నువ్వు చేస్తావు కదా అని, అయినా కానీ వెళ్ళను అంతే అనేసి అంత అంత నాకు టెన్షన్, అంత భయము, అంత బాధ ఉండేది అన్నమాట.
ఎళ్ళను. దేని గురించి అయితే సున్నితంగా నీ మనసుందో దాన్ని ఇప్పుడు జయించినట్టేనా మీరు? గెలిచినట్టేనా? ఇప్పుడు ఎలా ఉంది మీ స్థితిగతులు?
అవునండి, ఎస్.
అప్పటి నుంచి ఇప్పటికి ఎలా ఉంది?
అప్పటి నుంచి ఇంకా లక్షల సార్లు ఇక నేను నిర్ణయించుకున్నామట, ధ్యానంలోకి వచ్చాక నేను ఎప్పుడూ ఆనందంగా ఉండాలని నిర్ణయించుకున్నా.
ఆ! ఆ! ఆ!
కానీ ప్రతిసారి మళ్ళీ బాధపడుతున్నాను, లక్షల సార్లు బాధపడుతున్నాను. కానీ బాధపడినప్పుడల్లా మళ్ళీ నెక్స్ట్ టైం ఈసారి బాధపడను ఇలాంటి సిచ్యువేషన్ వచ్చినప్పుడు అని నిర్ణయించుకుంటున్నా.
బాధపడనా? ఆ! ఆ!
నిర్ణయించుకున్న రోజు రోజుకు అయినా ఉంటుంటుంది, రోజు రోజుకు ఎదుగుతూ ఎదుగుతూ అలా ఒక కొన్ని సంవత్సరాల తర్వాత నా బాధ వెళ్ళిపోయింది అన్నమాట.
ఆ!
బాధ లేకుండా ఉండే జ్ఞానమే ఎన్లైటన్మెంట్.